పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ఇవాళ ప్రారంభం కానున్నాయి ఈ సమావేశాలు రెండు విడతల్లో జరగనుండగా ఫిబ్రవరి ఒకటిన కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టనుంది పార్లమెంటు ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగంతో ఈ సమావేశాలు మొదలు కానున్నాయి మహాకుంభమేళాలో తొక్కిసలాటతో పాటు పలు అంశాలను లేవనెత్తనున్నట్లు అఖిలపక్ష భేటీలో ప్రతిపక్షాలు పేర్కొనగా అజెండా బీఏసీలో నిర్ణయం జరుగుతుందని కేంద్రం తెలిపింది పార్లమెంటు బడ్జెట్ సమావేశాలకు సర్వం సిద్దమైంది శుక్రవారం నుంచి మొదలయ్యే ఈ సమావేశాలు సమావేశాలు శుక్రవారం మొదలై ఫిబ్రవరి పదమూడు వరకు రెండో విడత మార్చి పదిన మొదలై ఏప్రిల్ నాలుగున ముగియనున్నాయి ఫిబ్రవరి ఒకటిన కేంద్ర ప్రభుత్వం వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టనుంది ఈ సమావేశాల్లో మొత్తం పదహారు బిల్లులను ప్రవేశపెట్టి వాటిని ఆమోదించుకోవాలని కేంద్రం భావిస్తోంది అందులో వక్ఫ్ చట్ట సవరణ బిల్లు ఇమిగ్రేషన్ ఫారినర్ బిల్లులు ఉన్నాయి పార్లమెంటు బడ్జెట్ సమావేశాల తొలి రోజైన శుక్రవారం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించనున్నారు పార్లమెంటు బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో కేంద్రం అఖిలపక్ష భేటీ ఏర్పాటు చేసింది రక్షణ మంత్రి రాజ్నాథ్ అధ్యక్షతన ఈ సమావేశంలో సభ సజావుగా జరిగేందుకు విపక్షాలు సహకరించాలని ప్రభుత్వం కోరింది మహాకుంభమేళాలో తొక్కిసలాట ఘటన యూపీ ప్రభుత్వం భక్తుల కంటే ఎక్కువగా వీఐపీలకే ప్రాధాన్యం ఇవ్వటం వంటి అంశాలను లేవనెత్తనున్నట్లు విపక్షాలు తెలిపాయి ఇంకా నిరుద్యోగం పెరుగుదల రైతుల దుస్థితి తదితర అంశాలను ప్రస్తావిస్తామని కాంగ్రెస్ ఎంపీ ప్రమోద్ తివారి తెలిపారు కూటమి పార్టీలతో కలిసి ప్రజా సమస్యలపై సభలో గళమెత్త ఆయన చెప్పారు కచ్చా అన్నా అన్నాడీఎంకే ప్రస్తావించింది ఒడిశాకు ప్రత్యేక హోదా ఇవ్వాలనే డిమాండ్ లేవనెత్తనున్నట్లు బీజేడీ ఎంపీ సస్మిత్ పాత్ర చెప్పారు వక్ఫ్ చట్టసవర్ణ బిల్లుపై జేపీసీ నివేదికను వ్యతిరేకిస్తున్నట్లు పలు పార్టీల నేతలు తెలిపారు ముఖ్యమైన అంశాలను చర్చించేందుకు సిద్దమని పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు తెలిపారు పార్లమెంటు సమావేశాల ఎజెండాపై బీఏసీ నిర్ణయిస్తుందని చెప్పారు ఈ సమావేశాల్లో రాష్ట్రపతి ప్రసంగం బడ్జెట్పై చర్చకే ప్రాధాన్యం ఉంటుందని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు పేర్కొన్నారు